మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని, మనమందరం ప్రజలకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం చాలా ముఖ్యమని పీఎంపీ జాతీయ ప్రధాన కార్యదర్శి వీబీటీ రాజు అన్నారు. ఆదివారం కమ్యూనిటీ పారామెడిక్స్ మరియు ప్రైమరీ హెల్త్ కేర్ తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గ సమావేశం రాజమండ్రి ఎఫ్కేఎఫ్ రెస్టారెంట్ నందు జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వీబీటీ రాజు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య సంరక్షణలో కీలక పాత్ర వహించే పీఎంపీలు ఆరోగ్యవంతమైన సమాజం కోసం ప్రజలను జాగృతం చేయాలని కోరారు. జీవీఎస్కే న్యూట్రా న్యూట్రాసిటికల్స్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ కుమార్ పైడికొండల హాజరై మాట్లాడుతూ భారతదేశంలో డెబ్బై వేలు ఆయుర్వేద మొక్కలు ఉన్నాయని వాటిని ఉపయోగిస్తూ అందించే ఔషధాలపై అవగాహన కల్పించారు.
తోలు ప్లాస్టిక్, ఇంకా అది ఇదని లేదు, దువ్వెన ప్లాస్టిక్. ఇదివరకు ఏనుగు ఏనుగు దంతాలతో దువ్వెనలు వచ్చాయి, ఇప్పుడు ప్లాస్టిక్ దువ్వెనలతో దువ్వుకుంటున్నా తలలు ఊడిపోతున్నాయి అందరికీ. అలాగే బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించిన తర్వాత ఆయుర్వేదాన్ని పక్కన పెట్టి తాత్కాలికంగా తొందరగా ఫలితం లభిస్తుందనేటువంటి పేరుతో మనం అలోపతి సిస్టమ్ ఆఫ్ మెడిసిన్కి బాగా మొగ్గు చూపడం అనేది జరిగింది. తత్కారణంగా ఈ రోజున ప్రతి ఫ్యామిలీలోనూ కూడా మధుమేహం ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, ముఖ్యంగా క్యాన్సర్. క్యాన్సర్ ఇంత అధికంగా పెరగడానికి కారణం ఏమిటి అంటే ఎయిటీ పర్సెంట్ పొల్యూషన్. పొల్యూషన్ అంతా ప్లాస్టిక్ తోటి మనం వాడేటువంటి జీవన శైలి. ఇదివరకు చెంబట్టుకుని ఊరవతలకి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు బెడ్రూమ్లోనే తలుపు తీస్తే చెంబట్టుకుని పరిస్థితి వెళ్ళిపోతుంది. ఎవడయ్యా ఆరోగ్యవంతుడు అంటే తెల్లారు లేచిన తర్వాత సుఖ విరేచనం అయ్యి రాత్రి హ్యాపీగా నిద్రపట్టి కడుపు నిండా భోజనం చేయగలిగిన వాడు ఎవడైతే ఉన్నాడో ఆడే ఆరోగ్యవంతుడు. ఈ రోజున కాన్స్టిపేషన్ అనేది ఎంత ఘోరంగా ఉందంటే చంటి పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కాన్స్టిపేషనే. మనం తినే ఆహారం అట్లాంటిది, మన జీవనశైలి అట్లాంటిది, కదలిక లేనటువంటి జీవనశైలి. ఇదివరకు కష్టించి పనిచేసేవాళ్ళం, ఇప్పుడు ఫ్యాన్ వేయాలన్నా ఇలా అంటున్నాం అంతే.
రిమోట్ రిమోట్
ఆడవాళ్ళు అలాగే తయారు, మగవాళ్ళు అలాగే తయారు. ఎప్పుడైతే శ్రమ లేని జీవనశైలికి అలవాటు పడ్డామో అటువంటి రోగాలకి బలి అవుతున్నాం.
లోపల
మన ప్రధానమంత్రి శ్రీ మోడీ గారి యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే పూర్వపు ఉన్నటువంటి వైద్య విధానం ఏదైతే ఉందంటే మన భారతదేశానికి మనకు అనుకూలమైంది ఏంటంటే ఆయుర్వేదమే.
విధానం.
అదే దాన్ని దృష్టిలో పెట్టుకునే ఏ విధంగా గుర్తింపు ఇవ్వాలనే దానికి కూడా మూల కారణం చూపించాం. అది ఏంటి అంటే చైనాలో barefoot doctors barefoot doctors డాక్టర్స్గా ఎప్పుడో గుర్తించారు. దాని యొక్క మాన్యువల్ కావాలని అడిగారు. దాని మాన్యువల్ సంపాదించాం. తొమ్మిది వందల డెబ్బై రెండు పేజీలు ఉంది. మొత్తం ప్రింట్అవుట్ తీయించి మొన్న టీడీ జనార్దన్ గారికి ఇవ్వడం జరిగింది. టీడీ జనార్దన్ గారు అంటే మన ముఖ్యమంత్రి గారికి రైట్ హ్యాండ్. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఆయన డిజైన్ చేస్తాడు.
ఎమ్మె ఎమ్మెల్సీ కదండి ఆయన.
ఆయన ఎక్స్ ఎమ్మెల్సీ. ఆయన ఇదివరకు కోఆపరేటివ్ సంస్థలకి ఏదో చైర్మన్గా ఉన్నప్పుడు ఇలా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇబ్బందిగా ఉన్నటువంటి అన్నిటి సంస్థలను ఏకం చేసి సెంట్రల్ వైడ్ నుంచి ఒకేసారి సర్క్యులేషన్ పంపించి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు. ఇప్పుడు కూడా మనం అదే ప్లాన్ చేస్తున్నాం. ఈ వ్యవస్థ నిజానికి దీన్ని తప్పనిసరిగా గుర్తించవలసినటువంటి వ్యవస్థ ఇది. ఎందుకంటే అర్బన్ ఏరియాలో యాభై ఏడు శాతం, అలాగే ఈ విలేజెస్లో, విలేజెస్ ఏమంటారు, రూరల్ ఏరియాలో ఎనభై శాతం ప్రథమ చికిత్సలు, ప్రాథమిక చికిత్సలు అందిస్తున్నటువంటిది ఏమన్నా ఉన్నారంటే గ్రామీణ వైద్యులు, పిఎంపి ఆర్ఎంపీలు. ఇది సత్యం, దీన్ని కాదు అనడానికి ఎవడో లేడు. సత్యానికి ఆల్టర్నేటివ్ మరొకటి ఉండదు, దీన్ని కాదనడానికి వీలు లేదు. ప్రాబ్లం ఎందుకెందుకు సాల్వ్ అవుతుందంటే ఐఎంఏ వాళ్ళు అబ్జెక్షన్. అంటే మానసిక అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఎవరయ్యా ఉన్నారంటే ఈరోజు డాక్టర్సే, ముఖ్యంగా అలోపతి డాక్టర్స్. ఎవరు ఏ ప్రాబ్లం చేసినా అడ్డుకుంటారు, కోర్టుకు వెళ్తారు, ముందు తీసుకొచ్చేస్తారు. మనల్ని తయారు చేస్తున్నారు, మన మీద జట్టా పెట్టాలేసి తిరుగుతారు. ఒరే బాబు నువ్వు అక్కడ ప్రాక్టీస్ పెట్టుకో అంటాడు, నీ కేసులన్నీ నా దగ్గరికే తీసుకొచ్చే అంటాడు. అసోసియేషన్లోకి వెళ్ళేసరికి వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో గుర్తింపు ఇవ్వకూడదు అంటారు. అదొక అసోసియేషన్.
జిల్లా స్థాయి పిఎంపి డాక్టర్స్ అందరూ అసోసియేషన్లో నేను రావటం, అలాగే శ్రీనివాసరావు గారి జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు గారి సమక్షంలో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే నాకు కూడా ఏంటంటే వీళ్ళందరూ కూడా హెల్త్ ప్రాక్టీషనర్స్, వీళ్ళందరూ కూడా నేను పురోహితుల్లాగా వాళ్ళ యొక్క విలేజెస్లో ఆరోగ్యాన్ని పంచేటటువంటి ఒక దేవదూతల్లాగానే నేను అనుకుంటాను. నేను కూడా ఇదే సేమ్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిని కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఎన్నో ఆరోగ్య విషయాల్ని మన ప్రాచీనమైనటువంటి ఆయుర్వేదం గురించి కానీ, న్యూట్రిషనల్ గురించి కానీ ఒక అవగాహన అనేటువంటిది మేము మేము డిస్కస్ చేసుకుని ప్రజలకి ఏ విధంగా ఒక న్యూట్రిషనల్ మీద, ఆయుర్వేదం మీద అవగాహన ఎలా పెంచాలి, అలాగే అక్యూప్రెషరు, ఆక్యుపంచర్ మీద ఏ విధమైనటువంటి అవగాహన పెంచుకుంటే బాగుంటుంది అనే దాని మీద కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే మా జీవీఎస్కే సంస్థ ద్వారా నేను ఈ సభాముఖంగా చెప్పింది ఏంటంటే ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా ఆయుర్వేదానికి సంబంధించింది కానీ, న్యూట్రిషనల్కి సంబంధించింది కానీ, ఆక్యూప్రెషర్ మీద, ఆక్యుపంచర్ మీద ఉచితంగా అవగాహన క్లాసెస్, యోగా క్లాసెస్, మర్మ క్లాసెస్ కూడా మేము మా ఇష్టాలైఫ్ ద్వారా సర్వీసెస్ ఇవ్వడానికి, ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. అట్లాగే ఒక ఇంటిమేటెడ్ ఆయుర్వేద ఇంటిమేటెడ్ వాష్ని మేము కొత్తగా రూపొందించడం, దానికి ఆయుష్ నుంచి మాకు అప్రూవల్ రావడం జరిగింది. దానికి కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా ఉచితంగా ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్లో చదివేటటువంటి పిల్లలందరికీ కూడా పం- పంపించ పంపిణీ చేయాలని, అలాగే వాళ్ళ మీద ఒక అవగాహన సదస్సును కల్పించాలని కూడా నేను శ్రీనివాసరావు గారిని కోరటం, దానికి సమ్మతించడం జరిగింది. తొందరలోనే మన తెలుగు రాష్ట్రంలో ప్రతి ఒక్క కాలేజీ, గవర్నమెంట్ కాలేజెస్కి మేము వెళ్ళి ఆ పిల్లలకి ఈ యొక్క మెన్స్ట్రల్ హైజీన్ మీద ఎడ్యుకేషనల్ క్లాస్తో పాటు ఈ యొక్క ఉచిత ఆ, పంపిణీ, ఈ యొక్క ఇంటిమేటెడ్ వాష్ను, ఆయుర్వేద ఇంటిమేటెడ్ వాష్ను కూడా ఉచితంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. చాలా సంతోషం. ఇలాంటి అవగాహన సదస్సులు మరిన్ని కండక్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు. మీ డాక్టర్ కిషోర్.